Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
విలేకరుల ద్వారా అందరికీ తెలుస్తుంది కదా.
ఈవో ప్రోగ్రామ్ ఉంది, నాలుగు రోజులు కాలేదు, ఇంటిమేషన్ లేదన్నా. జనసేన వాళ్ళు ఇంటిమేషన్ లేదంటే మేము వస్తామో రాదు, ఒక మాట చెప్పాలి కదా. ఏమైంది వస్తావా లేదా ఆలోచించాలి కదా.
వంద శాతం చెప్పాలా? ఇది సెక్రటరీ గారు చెప్పాల్సింది.
ఇద్దరు ఒకరు మేము ఉండేది ఇద్దరే కదా, ఒకరు కాల్ చేయాలి కదా ఒకరికన్నా.
ఇది ఇది
మీరే సార్ మా అక్కడికే మేము మీరు వైస్ చైర్మన్, మీకు చెప్పే హక్కు మాకుంది.
మీరు వంద శాతం చెప్పాలి, మేము మా డైరెక్టర్లు. కాకపోతే అన్న మీరు కూడా వినండి, మీరు ఎట్లాగో వచ్చినారు. ఈరోజు ఈరోజు మార్కెట్ యార్డ్లో సబ్సిడీ కింద భోజనాల వ్యవస్థ ఏర్పాటు చేసినారు ఇస్కాన్ టెంపుల్ సంబంధించిన ట్రస్ట్ వాళ్ళు. అయితే మార్కెట్ యార్డ్కి సంబంధించిన డైరెక్టర్లకు కొంతమందికి సమాచారం ఇవ్వలేదు. దాంట్లో జనసేన వాళ్ళు కూడా ఉన్నారు. మేము అడిగినాం ఆల్రెడీ సెక్రటరీలకు వీళ్ళకి అడిగినాం,
ప్రోటోకాల్ ప్రకారం ఖచ్చితంగా వాళ్ళకి చెప్పాలి సార్.
చెప్పాలా చెప్పాలా అడిగినాం, అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినామని అన్నారు. మళ్ళీ రెండోసారి చెప్తాం. ఇంకొక దారుణమైన విషయం కూడా ఉంది. అది చూడండి, ఆ బ్యానర్, ఆ బ్యానర్లో ఆ బ్యానర్లో కూటమికి సంబంధించిన మల్లప్పన్న ఫోటో లేదు.
లేదు మరి
కూటమికి సంబంధించిన జనసేన పార్టీ మల్లప్పన్న ఫోటో లేదు.
వెనకలు రావాలా
ఇది కూడా అడిగినాం, ఇది కూడా అడిగినాం. అయితే బ్యానర్ మాకు కూడా ఎట్లా తెలుస్తుంది, బ్యానర్ స్టిక్ చేసిన తర్వాత నాకు తెలిసింది. అడిగినాము, దాన్ని సరి చేస్తామన్నారు. నెక్స్ట్ టైం ఆ పొరపాటు జరగకుండా చూసుకుంటామని చెప్పినారు. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత కూడా సెక్రటరీ గారికి గట్టిగా మాట్లాడతాము. జనసేనకు సంబంధించినటువంటి మల్లప్పన్న ఫోటో తప్పనిసరిగా ఉండాల్సిందే, ఉండకపోతే మేము కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రెజర్ చేసి నెక్స్ట్ టైం నుంచి ఆ పొరపాటు జరగకుండా సెక్రటరీ గారికి మాట్లాడతాం,
అంటే లోపల ఇంకో ఇంకో ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేశారు.
అంతేకాదండి, చాలా విషయాల్లో జనసేన వాళ్ళు
అక్కడ మీనాక్షి నాయుడు గారిది కూడా లేదు కదా, మాజీ
చెప్తాం. ఇది మొదటిసారి కదా, వాళ్ళు కూడా ఏదో కన్ఫ్యూజన్లో ఉండి ఉంటారు.
ఇది ఒక్క విషయమే కాదు, చాలా విషయాల్లో మేము వెళ్ళిన గ్రామాల్లో జనసేన వాళ్ళని లైట్ తీసుకుంటున్నారనేది
మార్కెట్
కార్యకర్తల ఆవేదన,
డైరెక్ట్ గా వాళ్ళే
కాదు కాదు
జనసేనను పట్టించుకోవట్లేదు అనేది కార్యకర్తల ఆవేదన.
వాళ్ళే మా దగ్గర ఎన్నోసార్లు వాపోయారు ఈ విషయం పైన.
మార్కెట్ యార్డ్ పరిధి మనం మాట్లాడదాము, రాజకీయాలు బయట మాట్లాడదాం. మార్కెట్ యార్డ్ పరిధిలో ఇది ఈ సమస్యలు ఉన్నాయి, ఇది
మార్కెట్ మేము నంబర్సే కదా సార్, మేము కూడా ఒక నంబర్సే కదా.
ఉన్న పరిస్థితి ఇది.
అదే చెప్తున్నా అదే చెప్తున్నా అదే చెప్తున్నా
ఇంటిమేషన్ ఇంటిమేషన్ ఇవ్వాలి కదా. ప్రమాణ స్వీకారం చేసి నాలుగు రోజులు కాలేదు,
సెక్రటరీ గారు వచ్చినారా?
వంద
నాలుగు రోజులు అయింది.
వచ్చినారా?
ఇప్పుడు ఇలా ఉంటే ఇంకా రేపు ఎట్లా ఇది?
వచ్చినారా? సెక్రటరీ దగ్గరికి పోదాం అన్న, సెక్రటరీ దగ్గర ఉన్నారంటారు. దా.
మేము.
ఈరోజు ప్రోగ్రాం జరిగింది మార్కెట్ యార్డ్లో. ఎందుకు మా జనసేన పార్టీకి సమాచారం ఇవ్వలేదు?
సమాచారం అంటే యాక్చువల్గా అయితే కామన్గా జరిగేది కాబట్టి ఇవాళ దీనికి దీనికి సంబంధం ప్రోటోకాల్ లేదు, మార్కెట్ కమిటీకి ప్రోటోకాల్ లేదు.
ప్రోటోకాల్ ప్రకారం ఎందుకు ప్రోటోకాల్ పాటించడం లేదు? ఎందుకు ప్రోటోకాల్ లేదు?
అట్లా కాదు, ఎందుకంటే చెప్పేదండి, ప్రజలకు పంచేది కాబట్టి రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ కాబట్టి మేము హడావుడిగా అనుకోవడం ప్రజలు వచ్చి నిర్లక్ష్యం.
మీరు కట్టిన బయట బ్యానర్ ప్రోటోకాల్ ప్రకారం కట్టారా, మీ ఇష్టానుసారం కట్టారా?
బ్యానర్ ఏం కట్టారు?
బయట బ్యానర్ కట్టారు.
ఏం బ్యానర్?
ఏం బ్యానర్ కట్టారు అక్కడ?
ఆహ్వానం
ఆహ్వానం. ఎవరు కట్టారు బ్యానరు?
చైర్మన్ వాళ్ళు కట్టిన వాళ్ళు కట్టరు, మేము కట్టింది.
ఎవరు కట్టారు? దాంట్లో ప్రోటోకాల్ ప్రకారంగా మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారికి ఫోటో ఎందుకు లేదు? ఇది చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదండి.
ఇది యాక్చువల్ వాళ్ళు వేయాల్సింది, మాది వాళ్ళు వేయాల్సింది, మేము కాదు వేసేది.
ఎవరు ఎవరు
వాళ్ళు మీ పేరు
చైర్మన్ వాళ్ళు కట్టుకుంటారు, అధికారికి నాకేం సంబంధం?
ఎవరు సెక్రటరీ గారుగా మీ బాధ్యత కదా సార్ అది.
అట్లా కాదు, అప్పటికప్పుడు అనుకుని కట్టారు.
అప్పటికప్పుడు అనుకుంటే మా ఫోటో ఒకటే మీకు మిస్ ఎందుకు అవుతుంది? మా ఇన్ఛార్జ్ గారి ఫోటో ఒకటి ఎందుకు మిస్ అవుతుంది?
ఇప్పుడు ఒకటి ఇన్ఛార్జ్ పొలిటికల్గా అన్ని రావు దాంట్లో, ఇది అఫీషియల్గా జరిగేది అఫీషియల్గానే ఉంటాయి.
అవును, అఫీషియల్గా అంటే వాళ్ళు మాత్రమే అఫీషియల్గా, మా పార్టీ ఇన్ఛార్జ్ గారు అఫీషియల్గా
అట్లని కాదమ్మా, మీరు
పోనీ మీ నెంబర్స్
కాదా?
అట్లా అపార్థం అపార్థం చేసుకొని మాట్లాడదు కానీ
లేకుంటే ఓకే సార్, మీరు చెప్పింది ఓకే. మీ కమిటీలోన
అపార్థం కాదు సార్, ఎందుకు ఎందుకు మీరు ఇది ఇట్లా చేస్తున్నారు అంటున్నా.
యాక్చువల్గా అయితే మిస్ అయింది, మేమైతే గమనించలేదు, మిస్ అయింది. తర్వాత జరిగేటప్పుడు చేస్తూ ఉంటాం.
ఎందుకంటే చాలా ఇది మంచి పద్ధతి కాదు సార్. ఎందుకంటే ఆఫీసర్లుగా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఎందుకంటే ఒక పార్టీ ఇన్ఛార్జ్ ప్రోటోకాల్ ప్రకారంగా లేకుండా చేసి కనీసం మా డైరెక్టర్లకు కూడా మీరు సమాచారం ఇవ్వలేదు.
మీకు చిన్న విషయం కావచ్చు ఇది,
ఎంత దారుణం ఇది. ఈయన డైరెక్టరు, మార్కెట్ డైరెక్టరు,
అందరికి ఫోన్ చేసాం, ఫోన్
లేదు సార్,
ఈయన ఉన్నాడు కదా సార్ ఇక్కడ, ఈయన ప్రత్యక్ష సాక్షి కదా.
రాలేదు. అవును కరెక్ట్, పంపించినాము కదా.
ఎందుకు ఇది చేయలేకపోయారు? ఎందుకు సమాచారం ఇవ్వలేదు?
ఇప్పుడు ఈ మీటింగ్, ఇది మీటింగ్ కాదు, ఇది ప్రోటోకాల్ మీటింగ్. ఇప్పుడు డైరెక్ట్ చెప్పినా
సార్ మీటింగ్ అయినా
అవును,
రా రాలేదు
ఏదైనా అది ఏముంది,
ఆహ్వానం అని ఎందుకు వేశారు?
ఆహ్వానం
డైరెక్టర్కి ఆహ్వానం
డైరెక్టర్లకు ఆహ్వానం అని ఎందుకు వేశారు?
అందరికీ అందరూ రావాలి.
మరి మరి రావాలంటే ఎందుకు చేస్తారు?
అసలు విషయమే తెలీదు, ఆ ప్రోగ్రామ్ ఎప్పుడెప్పుడు తెలీదు, మీరు ఎట్లా అంటారు అట్లా?
ఇప్పుడు స్టార్టింగ్ ఇది భోజనాలు స్టార్టింగ్ కదా, ఇది పెద్ద ఇష్యూ ఏం కాదులే, కానీ భోజనాలు కాబట్టి స్టార్టింగ్ కాబట్టి
సార్ ఇది ఒక సార్ ఒక చిన్న విషయం సార్.
భోజనాలు కాదు సార్ ఇది, ఇప్పుడు చిన్న
ఇంక మీద
సార్
విషయం.
ఇప్పుడు మాకేం వ్యత్యాసం ఉండదు, మాకందరూ ఒకటే, మాకేం వ్యత్యాసం ఉండదు.
సార్ సెక్రటరీ గారు ఒక చిన్న విషయం. సెక్రటరీ గారు
సెక్రటరీ గారు, ఇది అవమానమా కాదా?
మీరు అట్లా అనుకోకూడదు. అది యాక్చువల్గా
ఇది అవమానమా కాదా? ఎట్లా అంటారు మీరు అట్లా అనుకోకూడదని?
కూటమి అయిన తర్వాత
మా పార్టీ భాగస్వామ్యం కాదా జనసేన? మా పార్టీ ఇన్ఛార్జ్ గారు లేరా ఇక్కడ నియోజకవర్గంలో?
భాగస్వామ్యమే కదా, భాగస్వామ్యమే అని చెప్తా ఉండేది.
మరి ఎందుకు మరి ప్రోటోకాల్ పాటించట్లేదు?
కొంచెం
ఇది ప్రోటోకాల్ కింద రాదు నాయన, ప్రోటోకాల్ కింద రాదు, ఇది
సెక్రటరీగా మరి ఎందుకు మీరు ఇది చేయట్లేదు?
కనీసం
మరి ఎట్లా
ప్రోటోకాల్ కింద రాదు, ప్రోటోకాల్ కింద రాదు.
డైరెక్టర్నైనా పిలవాల్సిన అవసరం ఉందా సార్?
అంటే
డైరెక్టర్ ఫోన్ చేసి
లేదు సార్,
డైరెక్టర్లు కూడా
ఆయన చేయలేదు అంటున్నారు.
రాలేదు సార్,
పిలవకపోవడం కాదా?
పిలవకపోవడం కాదు,
రాలేదు సార్,
ఆ?
మళ్ళా ఎవరు ఈడు ఉన్నాడు
ఫోన్ చేసాం ఒక రోజులో
ఆ.
కదండి మా డైరెక్టరు, ఇక్కడ ఈయనే కదా
చేయలేదు సార్, ఫోన్ చేయలేదు. నేను ఈ ఈ నంబర్
అదే అదే
డైరెక్టరు, ఈయనే ఉన్నాడు కదా.
చేంజ్ చేపించి రెండు వారాలు అయింది ఆయన దగ్గర ఉంది కదా ఇక్కడ.
అసలు ఫోన్ తీవాయన, ఇది నీది ఫోన్ తీ, చూడండి ఆడుందో.
మిస్ అయింది. లేదు లేదు, మేము ఇది యాక్చువల్గా మా యూడీసీకి అప్పచెప్పింటే మీ వన్ ఆర్ టూ డేస్లో పెట్టుకునే దానివల్ల మిస్ అయిందేమో. ఇది తొట్ట తొలి కదా.
సార్ దయచేసి మాకు అధికారులు అధికారులు అంటే మాకు గౌరవం, ఎస్పెషల్లీ జనసేనకు అధికారులు అంటే గౌరవం.
లేదు, ఇంక మీద జరగనివ్వము, ఇంక మీద ఇంకా మీద జరగనివ్వము.
తప్పకుండా ఇలాంటివి జరగకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది.
డెఫినెట్లీ డెఫినెట్లీ తప్పకుండా చూస్తాం.
తప్పకుండా చూసుకోండి.
బయట చిన్న మాట, బయట ఎట్లంటే చిన్న మాట, ఏ మీకు తెలియపోయా అంటారు.
ఎందుకంటే నిర్లక్ష్యంగా కూడా మీరు మాట్లాడుతున్నారు, అది మాకు సంబంధం లేదని. మా పార్టీ ఇన్ఛార్జి
చిన్నది
సంబంధం లేదని కాదు, యాక్చువల్గా ఏమంటే ఇది ఒకటి ప్రోటోకాల్ అనేది యూనిట్స్కి సంబంధించింది అయితే కాదు.
ఫోటో లేకుంటే ఎట్లా సార్?
వాస్తవం.
అవును సార్, అంటే మేము భాగస్వాములు కాదా ఈ కార్యక్రమానికి?
మీరు మాట్లాడిన ప్రోటోకాల్ గురించి మాట్లాడుతుంది, మిమ్మల్ని అనడంలా నేను ప్రోటోకాల్
అవును, మా పార్టీ ఇన్ఛార్జి గారి ఫోటో వేయాలి కదా కంపల్సరీగా. కనీసం మా బాధ ఏంటంటే మా డైరెక్టర్లకు కూడా మీరు సమాచారం ఇవ్వలేదు.
అదే అదే.
మాకట్లా పార్షియాలిటీ, మాకట్లా పార్షియాలిటీ అయితే లేదు.
ఎంత దారుణం ఇది. మరి మా డైరెక్టర్ కదా, ఎందుకు సమాచారం ఇవ్వలా?
అట్లా సార్ మీరు చెప్పేదని యాక్చువల్గా మీరు చేయడంలో ఏమైనా మిస్ చేసినారేమో కానీ మాకైతే పార్షియాలిటీ ఉండవు, మేము ఎక్కడైనా పనిచేస్తాం.
దయచేసి సార్ మీరు మేము రిక్వెస్ట్ ఏంటంటే అధికారులు అంటే మాకు చాలా గౌరవం, మీరు తప్పనిసరిగా ఇట్లాంటివి ఇంకొకసారి జరగకుండా చూసుకోవాలి.
డెఫినెట్లీ తప్పకుండా ఇంకా మీదట ఏది జరగనివ్వము, ఎట్టి పర్సెంట్ జరగదు, డెఫినెట్
ఎందుకంటే ప్రోటోకాల్ పాటించాలి తప్పనిసరిగా. మా పార్టీ ఇన్ఛార్జి మల్లప్ప గారి ఫోటో ఉండే తీరాలి.
తప్పకుండా.
దీంట్లో ఎటువంటి మళ్ళీ ఉపేక్షించే పరిస్థితి లేదు సార్. ఎందుకంటే మీరు సెక్రటరీ గారుగా మీరు బాధ్యత తీసుకోవాలా. ఇలాంటిది ఇంకొకసారి జరగకుండా చూసుకోండి sir.
Okay, right, thank you sir.
Thank you.
ఈరోజు జరిగిన ఈ కార్యక్రమానికి యాక్చువల్గా అంటే జనసేనలో ఉండే ఇద్దరు డైరెక్టర్లకి ఒక్కటి కూడా ఒకరు కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఇది కాక అక్కడ వేసిన బ్యానర్లో నా మెయిన్ మా ఇన్ఛార్జి గారి ఫోటో లేదు. ప్రమాణం స్వీకారం చేసి నాడోలు కలదు అప్పుడు ఇలాంటివి చేస్తే ఎట్లండి? వీళ్ళేమో వాళ్ళ మీద చెప్తారు, పార్టీ వాళ్ళ మీద, పార్టీ వాళ్ళేమో వీళ్ళ మీద చెప్తుంటారు. ఇది పద్ధతి కాదా అని మనం మాట్లాడు.
తర్వాత వ్యవసాయ మార్కెట్ కమిటీ రైతుల సబ్సిడీ భోజన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి దీంట్లో విషయం ఏంటంటే ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి అంతా కూడా సెక్రటరీ గారు చూసుకోవాలి. మరి మా పార్టీ తరఫున ఇద్దరు డైరెక్టర్లుగా ఉన్నటువంటి వారు డైరెక్టర్లకి సమాచారం ఇవ్వకపోవడం, మరి ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ని పాటించకపోవడం, మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బ్యానర్లో కూడా మా పార్టీ ఇన్ఛార్జి మల్లప్పన్న గారి ఫోటో లేకపోవడం, ఈ విషయం పైన మేము చాలా తీవ్రంగా మరి ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రోటోకాల్ని కంపల్సరీగా అధికారులు పాటించాలా. ఎందుకంటే ఇంత పెద్ద మార్కెట్ యార్డ్కి రెండు డైరెక్టర్లుగా మా వాళ్ళు ఉన్నప్పుడు డైరెక్టర్లకి సమాచారం ఇవ్వకపోవడం ఏంటి? ఈ బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఈ బాధ్యత మరి సెక్రటరీ గారు తీసుకోవాలి. మరి సెక్రటరీ గారితో మాట్లాడితే మరి ఆయన నిర్లక్ష్యంగా మాట్లాడడం, మరి ఇలాంటి పొరపాటు జరిగింది, నెక్స్ట్ ఇట్లా జరగకుండా చూసుకుంటాం అనడం, ఇదంతా విచిత్రమైనటువంటి విషయం. ఎందుకంటే నేను అధికారులు, జనసేన పార్టీకి అధికారులు అంటే చాలా గౌరవం, తప్పకుండా ఇలాంటిది జరగకుండా చూసుకోవాలి. ప్రోటోకాల్ ప్రకారంగా మా వాళ్లకు, డైరెక్టర్లుగా ఉన్నటువంటి మా వాళ్లకు ఇంటిమేషన్ ఇవ్వాలి, సమాచారం ఇవ్వాలి, ఒకటికి రెండు సార్లు అయినా సమాచారం ఇవ్వాలి. మా బ్యానర్లు ఏది కట్టినా ప్రోటోకాల్ ప్రకారంగా మా పార్టీ ఇన్ఛార్జ్ బ్యానర్ బ్యానర్లో మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పని గారి ఫోటో కంపల్సరీగా వేయాల్సిందే అని చెప్పి నేను ఇప్పుడే ఇందాక మరి సెక్రటరీ గారితో కూడా గట్టిగా మాట్లాడడం జరిగింది. మరి వారు కూడా ఇది కొంచెం మా వాళ్ళు పొరపాటు తొందరపాటు నిర్ణయాల్లో ఈ విధంగా జరిగిందని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మరి తప్పకుండా ఇలాంటిది ఇంకొకసారి పునరావృతం కాకుండా ఇంకొకసారి జరగకుండా సరే అరికట్టాలని చెప్పి కూడా నేను సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. ఇలాంటిది ఇంకొకసారి జరగకుండా చూసుకుంటామని కూడా సెక్రటరీ గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. నా పేరు ఎంపులిరాజు, ఆదోని జనసేన పార్టీ నాయకులు.